నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ అష్టమి రోజు అమ్మవారిని కొలిచేటటువంటి విధానాల్లో అందున బహుళ పక్షం ఆ అష్టమిలో కొలిచేటటువంటి పరిస్థితి ఒకవేళ ఉంటే కాళికా దేవిని ఖచ్చితంగా చెప్తూ ఉంటారు కానీ ఒకంత భయపడుతూ ఉంటారు అమ్మవారి ఆ స్వరూపాన్ని చూసి అంత మరి ఉగ్ర స్వరూపం అని డెఫినెట్ గా అభివర్ణించే ఒక బ్యాచ్ ఎలాగో ఉందలే ఆ బ్యాచ్ గురించి కాదు కానీ అమ్మో కాళియా అని అంటారు అసలు జోగులాంబం చూస్తే కూడా భయపడతారు జోగులాంబ స్వరూపాన్ని చూసి కానీ నిజంగా అమ్మ అని పిలిస్తే దుష్టుడికి కదా ఆ ఉగ్రం మనకెందుకు దుష్టమైనటువంటి ఆలోచన ఉంటే మనకి భయమే వస్తుంది అనేది ఒక భావన ఎలా అండి కాళికాదేవిని అసలు ఎలాంటి కోరిక రెత్తి అమ్మవారిని ఆశ్రయించవచ్చు తప్పకుండా అంటే చాలా మంది మీరు చెప్పినట్టు కాళికా దేవిని ప్రే మన జీవితమే ఖాళీ అయిపోతుంది అనుకుంటారు కానీ కాళికా దేవిని పూజిస్తే ఖచ్చితంగా మనకి నిత్యం హోలీని హోలీ సో అది వాళ్ళకున్న అనవసర భయం అంటే ఆవిడేదో ఏదో దేవతను అంటే ఇప్పుడు ఈవిడని కాదు మన మా చిన్నప్పుడు కూడా మేము కేవలం ఎవరైతే ఇలా తాంత్రిక పూజలు చేస్తారో వాళ్ళలోనే ఆ కాళికాదేవి ఫోటోలు అనేవి కనిపిస్తూ ఉండటం కాళికాదేవి అంటేనే మనకి తెలుసు ఆ పుర్రెలతో ఉండటం అనేది ఒక భయంకర ఆకృతిలో ఉంటుంది కాబట్టి వాటి జోలికి వెళ్ళకలేకపోవటం అనేది కొంతవరకు జరిగింది సరే అలాగే అప్పుడున్న పరిస్థితుల్లో వాటిని అంత విస్తృతంగా జనబాహులకి ఇలాంటి వాటిని తేకపోవటం మనకి వెనకాల ఉండే వాళ్ళు కూడా ఎంతో కొంత మనని భయపెట్టడం దానివల్ల మనం పూర్తిగా వాళ్ళ వాళ్ళ యొక్క చరిత్ర యొక్క విశేషాలను మనం తెలుసుకోలేకపోవటం సో కేవలం మన యొక్క భయం అయితేనేమి లేదా మన యొక్క అజ్ఞానం వల్ల అయితేనేమి ఆవిడిని మనం దూరం పెట్టామేమో కానీ ఆవిడ మనకి ఎప్పుడూ దగ్గరగానే ఉంటుంది సో కాలాన్ని పాలించే వాళ్ళే కాలభైరుడు కలిపి సో ఖచ్చితంగా కాళికా దేవిని పూజించాలి అలా పూజించి తరించిన వాళ్ళలో మనకి పట్టమొదటిగా కనబడేది రామకృష్ణ పరమ ఇంట్లో పెట్టుకోవచ్చు రామకృష్ణ పరమసే కాదు మాములుగా మన కాళిదాసి వీళ్ళందరికీ కనుక కూడా అజ్ఞాతంగా ఉన్నది ఈ కాళిక మాతే శ్యామలమ్మ అని చెప్పినప్పటికీ కాళికా అజ్ఞాతంగా ఉన్నదిగా ఉన్నది ఈ కాళికా దేవి సో కాళికా దేవి అనేది కూడా నిజంగా చెప్పాలంటే కనుక సులభ ప్రసన్ను సో భయపడతాం అంతవరకే పటం పెట్టుకోవచ్చు ఖచ్చితంగా పెట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా పెట్టుకోమనే చెప్తాను నేను సో ఇక్కడ మనకి ఏంటంటే ఒకటి మీరు కనుక కింద కనుక చూసినప్పుడు కొన్ని కొన్ని కాళికాదేవి పటాల కింద శివుడు ఉండటం ఆయన మీద అడుగు వేసి ఉండటం అనేది ఇక్కడ మనం శివుడు అనేది ఏంటంటే శివరూపం అనుకుంటే మన ఇంట్లో మన యొక్క చీకటిని అణచివేయటం అనేది కూడా ఈ దేవిని పూజిస్తే వస్తుంది ఇక్కడ ఆవిడ మెడలో ఉండే కపాలాలు ఏవైతే ఉంటాయో మనకి ఎప్పటికైనా సరే సరైన కపాల మోక్షం పట్టడానికి ఉపయోగపడుతుంది సో అందుకని కాళికా దేవిని ఆరాధించండి ఆరాధించడంలో అయితే తప్పులేదు ముఖ్యంగా నేను అందరికీ ఒకటే చెప్పాను మొన్న కూడా శాతవరాలు కలిపి అన్నప్పుడు మనం వరా దేవిని పూజించాలి అని అలాగే కాలాన్ని పరిపాలించే వాళ్ళు వీళ్ళిద్దరు కాబట్టి ఇప్పుడు మన యొక్క కలియుల నిత్యారాధనలు వీళ్ళిద్దరిని చేర్చడం కూడా సముచితమని అంటే కాలభైరం ఉంది కాళికాదేవిని అని ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పడం అనేది జరుగుతుంది మరి ఎలా అండి ఎలా అర్చించుకోమంటారు రైట్ అంటే ఇప్పుడు ఏదైనా సరే మీరు ఎప్పుడు కూడా ఈ స్త్రీ దేవతలు ఉన్నది ప్రత్యేకంగా మనకు అందరికీ కూడా అది ఒక్కటే తెలుసు కదా శ్రీ సూక్తంలోని శ్రీ సూక్త పుదా విధానంలోని అర్చిస్తాం అందులో అయితే నో డౌట్ ఏం తేడా లేదు ఇంకా మళ్ళీ ఇవి కోసం ప్రత్యేకించి చదవడాలు అవేం లేవు ఇంకేం లేవు మనకి ఏదంటే కాలికాదేవి స్తోత్రాలు కానీ కాళికాదేవి అష్టోత్తరాలు కానీ ఇవన్నీ ఇవాళ మనకి ఏంటంటే ఈ ఎప్పుడైతే ఈ అంతర్జాలం వచ్చిందో అది మయంత్రజాలం అయిపోయింది సో మనకి దొరకని పదార్థం ఏముంటుంది సో ఎక్కడో తపస్సు చేసుకుంటున్న బ్రహ్మనైనా సరే మన ఇంటి ముందు నింపుతారు సో మనకి కావాల్సిన ఏంటంటే అది గుర్తించి గౌరవించడం సో అదేం పెద్ద కష్టమేం కాదు సరే అవి ఉండే వాళ్ళకి అవి ఉంటాయి అవి లేని వాళ్ళకి రెండు రకాలుగా కానీ ఇక్కడ మనకి ఇందాక నేను చెప్పిన ఈ రమ్యానంద భారతి గారు రచించినది అంటే ఏదైనా సరే రెండు మంత్రాలను సంపుటీకరించి చేసి ఆరాధించడం అనేది కూడా ఉంటుంది అంటే జ ఈ కాళీ కాలిక భైరవ యొక్క సాధన కనుక మనం తీసుకుంటే కనుక హూమ్ ఎరావాలా హూం హూమ్ తర్వాత జూమ్ క్రీమ్ కాళీ కాలభైరవాయి నమ ఇద్ద రైట్ ఓం ఓం ఝమ్ భం கிரீங் காலி காலபைரவாய் நம்ம చాలా అద్భుతమైన మంచి సంపుటీకరణ ఇచ్చింది జనబాహులు జానికి ఎందుకంటే ఒకేసారి ఇద్దరిని ఆరాధించేసిన పుణ్యం రావటం అనేది ఉంటుంది ప్రత్యేకించి మరి మంత్రం చేస్తే ప్రత్యేకించి ఎట్లాంటి మీకు చాలా ఇప్పుడు సాధారణంగా చెప్పాలంటే గనక అపమృత్యు భయం అనేది పోతుంది తర్వాత చాలా మంది దీర్ఘకాలిక వ్యాధులు వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి ఎంతో కొంత ఉపశమనం లభించడం అనేది ఉంటుంది ఇంకా ఇది కాకుండా భౌతికంగా మన యొక్క కోరికలు ఏవైతే కర్మం ఉంటుంది ఆ కర్మాన్ని కర్మ ఫలం కూడా కొంతవరకు తగ్గించడం అందుకే ఆయన మరి ఒక సందర్భంలో మార్కేంటికి ఆ యమున్నే సాక్షాత్ సమరించాడు కాబట్టి కాలాంతకుడు అన్నాడు సో కాలాన్ని అంతం చేయడం కానీ కాలాన్ని తన చేతిలోకి తీసుకోవడం కానీ ఏదైనా సరే కాలి కాలికాల కాలభైరువుల చేతిలోనే ఉంటుంది సో వాళ్ళని మనం కొలవలేకపోవటము లేదా భయపడటం అనేది మనలో ఉండే పిరికితనం తప్ప ఖచ్చితంగా వాళ్ళని పూజించమనే నేను చెప్తాను అలాగే ఇదే రకమైన ప్రశ్న నన్ను నా యొక్క శిష్యుల్లో కూడా ఒక అడిగారు ఏమంటే మేము మరి కాళిక దేవి ఇంట్లో పెట్టుకొచ్చాను పెట్టుకొని నిరభ్యంతరంగా పెట్టుకోండి మీకు ఏదైనా భయం అయితే ఇంకా ఎప్పుడు మనం ఒకటే చెప్తాం ఒకవేళ భయం బాబోయే అన్నారనుకోండి లలితదేవి ఇప్పుడే ఉంటుంది శాంత స్వరూపినే అది పెట్టుకుంటారు అంతకంటే నష్టమే ఉంది కానీ పెట్టుకోవాలంటే కనుక ఖచ్చితంగా పెట్టుకోవచ్చు తప్పిం ఇప్పటికీ మీరు కనుక కొంతమంది చూసినట్టయితే కనుక ఈ ఇంటి సింహద్వారం మీద కాళికాదేవి యొక్క తల రూపం పెడతారు ఇప్పుడు లేదా రకరకాల రాక్షసుల బొమ్మలు అలాంటివి పెడుతున్నారు కానీ ఇదివరకు అమ్మవారు ఉండేదా ఇది వరకు మనకి ఇంటి యొక్క పైన మధ్య సింహద్వారా పైన కాళికాదేవి ముఖ ఇక్కడ ముఖం దాకానే ఉంటుంది అది మరి అప్పుడు ఎలాంటి దుష్ట శక్తులు రాకుండా ఇది చేస్తుందని చెప్పి ఇప్పటికీ మనకి ఈ దసరాలు వచ్చాయంటే కనుక ఆవిడ యొక్క చిత్రపటాన్ని ఉపయోగించి మనకి ఏదైతే ఖాళీ కలకత్తా ఖాళీ ఉంటుంది ఇక్కడ అక్కడ వాళ్ళు చేస్తారు తర్వాత బ్రహ్మాండంగా మీకు మచిలీపట్నంలో ఈ ఖాళీ శక్తి పట్టాలని ఉన్నాయి ఉంటాయి వాళ్ళు విశేషంగా వాళ్ళు వాటిని దానికి ప్రత్యేకంగా గుడి ఉంటుంది ఆ గుడిలో వీళ్ళు ఆ దీక్ష స్వీకరిస్తారు ఆ శిక్ష సేకరించి ఈ దసరా ఉండే పది రోజులు కూడా ప్రతి ఇంటి గడప ప్రతి పెద్ద సెంటర్లో కూడా కాళికా దేవి ఉత్సవాలు బ్రహ్మాండంగా చేయడం అనేది ఉంటుంది సో అది మరి వాళ్ళందరికీ వాళ్ళు కాళికా దేవి వల్ల మేము ఉద్ధరించబడుతున్నాం అనేది ఎన్నో ఏళ్ళ కింద చేస్తుంది అది ఇవాళ మనం కూడా నేను అని నేను అంటే కాలం కలిసి రావట్లేదు అని అంటే ఏమిటేమిటో చేసేస్తే ఎలాగా కాలానికి ఒక అధిపతి ఉన్నారు ఉన్నారు అది గుర్తించకపోతే మనం ఏం చేయాలి అందుకే కాలి కాలిక కాలభైరుడు వీళ్ళే కాశీనా మరి పరిపాలించేది ఆయన శ్రీమూర్తి కాళికా కాళికాదేవి ఖచ్చితంగా ఇక్కడ మనకి ఉంటాడు భార్య ఎక్కడ ఉంటుంది భార్య ఎక్కడ ఉంటుంది భర్త ఎక్కడ ఉంటాడు వీళ్ళిద్దరిని ఇద్దరిని అంటే అందుకంటే అధ్ఞయనం ఏమిటంది హైదరాబాద్ లో ఫలక్నామాలో ఉంది అమ్మవారి టెంపుల్ ప్రత్యేకించి అది ఇక్కడ ఉజ్జైన్ మహంకాళి అనేది మహంకాళి ఫలక్నామాలో కూడా ఉంది చాలా అసలు పవర్ఫుల్ చాలా చోట్ల కాళికాదేవి టెంపుల్స్ అనేవి ఉన్నాయి వాటిని మనం ఏంటంటే పాత శక్తి గుడులుగా చెప్పేవారు ఇప్పుడు జోగులాంబని కూడా ఖాళీ లాగానే చూడాలా అండి అద్భుతం అద్భుతం చాలా బాగా వివరించారు ఖచ్చితంగా కాలం కలిసి అని బాధపడే వాళ్ళు ఖచ్చితంగా కాళికా మాత యొక్క అనుగ్రహాన్ని గనక పొందే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా తప్పకుండా అలాగే వాళ్ళకి ఏదైనా ఇంకా కాళిక మీద పరిపూర్ణమైన అవగాహన రావాలి అంటే గనక ఈ ఇందాక మనం చెప్పిన అంటే ఇంతకు ముందు భాగాల్లో మనం చెప్పిన ఏదైనా సరే ఈ కొత్తాలం పీఠాధిపతి రచించిన కాళికా సిద్ధులనే అద్భుతమైన గ్రంథం ఉంటుంది కాళికా సిద్ధులు కాళికా సిద్ధులు అది చాలా సవివరంగా అర్థమవుతుంది సో ఎక్కడెక్కడ ఇందాక మనం చెప్పుకున్న విశేషాలన్నీ కూడా ఎలా వచ్చాయి ఏంటి అవన్నీ కూడా మీద పరిపూర్ణమైన వివరాలు అందుతాయి ఆ గ్రంథ గ్రంథం చదవడం అనవసరంగా భయాలు పడే వాళ్ళకి అది ఒక కనివిప్పు అనవసరంగా భయపెడుతున్నారు కదండి. అలాంటి వాళ్ళు ఉన్నారు కదా మనకి. అదే అంటనా అలాంటి సైంటిస్టులు ఎవరైతే అదే. కొంచెం మనం కూడా ఒకసారి వాళ్ళు చెప్పేస్తున్నారు సరే గుడ్డిగా వాళ్ళు ఫాలో అవ్వకుండా. సర్ గ్రంథం కూడా చెప్తున్నారు కదా సూర్యుడు కనపడలేదు కదా మొత్తం తాను అనుకుంటే కనుక మీకు గ్రంథం ఒకసారి చదవండి. రైట్. అందుకే ఎగ్జాంపుల్ ఇచ్చస్తున్నాను. రైట్. మీకు కూడా ఇస్తున్నాను మీకు తెలింది తెలియ చెప్పున కోసం. అద్భుతం అండి చాలా అద్భుతంగా వివరించారు. కృతజ్ఞతలు అండి నమస్కారం.